తోక ఊపుతుంటే చూస్తారు. చూస్తూ చూస్తూ ఒరే ఇది తోక ఊపుతుంది, ఇంకా బతికే ఉంది, ఇది సచ్చిదాకా చూద్దాం. ఏంటంట, ఇది సచ్చిదాకా అసలు ఏమవుతుందో ఏం జరుగుతుందో చూద్దామని చూసేటటువంటి గుంపు. ఈ మూడు రకాలైనటువంటి గుంపు మనుషుల్లో ఉన్నారు. మూడు రకాలైనటువంటి ప్రజలు మనుషుల్లో ఉన్నారు. మనం ఏ రకానికి సంబంధించిన వారమో మన క్రియల మీద ఆధారపడి ఉంటాయి. నువ్వు సాతాను చూసి భయపడి చచ్చిపోయి పారిపోయేదానివైతే తోక ఊపుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు? అది ఇంకా ఏదో నేను చేసేద్దని చెప్పేసి పారిపోయేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. దేవునికే మహిమ కలుగును గాక. మూడో రౌండ్ ఎక్కడ జరిగింది చెప్పండి? సాతానికి యేసు ప్రభు వారికి మూడవ రౌండ్. మూడవ రౌండ్ లో కూడా ఆయన దాని నుంచి సమస్తాన్ని పొందుకుంటాడు అధికారం. అక్కడతో దాని పని ఫినిష్. ఎక్కడ జరిగింది మూడో రౌండ్? అమ్మ చెప్పాలి, ఎక్కడ జరిగింది? సాతానికి యేసు ప్రభు వారికి మూడవ రౌండ్ ఎక్కడ జరిగింది? గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు సర్పము ఆయన దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఏం చేస్తాడు ఆయన చెప్పండి? ఏం చేస్తాడు? దాన్ని తాను కాళ్ళతో తల మీద తొక్కి దాన్ని చితక్కొట్టేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఫినిష్. దాని తల ఏమైపోయింది? సిదిగిపోయింది. దాని తల సిదిగిపోయింది. గెత్సెమనే తోటలో మూడో రౌండ్ లో దాన్ని మొత్తం దానికి అధికారం లేకుండా దాని నుంచి అధికారం అంతా తీసుకొని దాన్ని చితకొట్టి పడేశాడు. ఇప్పుడు సాతాను బ్రతికే ఉంది. ఎలాగుందంటే తోక ఊపుతూ ఉంది. ఎలా ఉంది అమ్మ? ఎలా ఉంది సాతాను ఇప్పుడు? తోక మాత్రమే ఊపుతుంది, దానికి కోరలేవు, తల లేదు. ఎందుకంటే అది చితక కొట్టి వేయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ తోక ఊపే సాతాను చూసుకొని మీరు భయపడేటటువంటి వారు ఉంటే, భయపడేవారుగా మీరు ఉంటే ఎలాగ దేవుణ్ణి మహిమపరచగలరు? ఎలాగ ఆయన నుంచి మహిమ పొందగలరు? ఎలాగ ఆయన నుంచి ఈవులు మీరు పొందుకోగలరు? ఎలాగ ఆయన మిమ్మల్ని దీవించగలడు? మీరు దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి, దేవునికి వణకాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. కానీ కొంతమంది ఇంకా సాతానికే భయపడేటటువంటి వారుగా ఉంటున్నారు. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? అయ్య బాబు సాతాను వచ్చేసి మమ్మల్ని శోధించేద్దని చెప్పేసి బైబిల్ తీసుకెళ్ళి ఏం చేస్తారు చెప్పండి? రాత్రి పడుకునేటప్పుడు అమ్మ ఏం చేస్తారు? తల కింద పెట్టుకుని పడుకుంటారండి. అంటే దాని అర్థం ఏంటి? ఈ బైబిల్ ఉంటే సాతాను నా యొద్దకు రాదు. ఎవరికి భయపడ్డారు చెప్పండి వీళ్ళు? అమ్మ ఈ మనుషులు ఎవరికి భయపడుతున్నారు చెప్పండి? ఇలా చేసే వాళ్ళు ఎవరికి భయపడుతున్నారు? దేవునికా సాతానుకా? సాతానికే భయపడేటటువంటి వారుగా ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ నువ్వు తల కింద బైబిల్ పెట్టుకున్నావు, ఏ ఉద్దేశంతో పెట్టుకున్నావు? ఈ బైబిల్లో ఉన్న వాక్యాలన్నీ అలాగే నా తలలోకి రాత్రంతా ఎక్కిపోవాలన్న ఉద్దేశంతో పెట్టుకుంటే అది సంతోషం. నువ్వు ఆ ఉద్దేశంతో పెట్టుకోలేదు. ఏ ఉద్దేశంతో పెట్టుకున్నావు బైబిల్ తల కింద?
అమ్మ ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారు? సాతాను వచ్చేసి మమ్మల్ని శోధించేద్దేమో, దాని శోధన నుంచి మేము తప్పించుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలి? బైబిల్ తల కిందెట్టి పడుకుందాం. దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. మీరు ఎవరికి జడుస్తున్నారు? మీరు ఎవరికి భయపడుతున్నారు? సాతానికే భయపడేటటువంటి వారుగా ఉన్నారు కానీ దేవునికి భయపడేటటువంటి వారుగా లేరు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, సాతానికి ఏ అధికారము మన మీద లేదు. ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన పిల్లలై మనమున్నాం, దేవుని పిల్లలమై మనమున్నాం. అందుకని ఆయన సర్వాధికారం నాకు ఇవ్వబడిందని చెప్పి ఆ అధికారాన్ని యేసు ప్రభు తన శిష్యులకు ఇచ్చాడు. ఇదిగో నాకంటే కూడా మీరు ఏం చేస్తారు? నాకంటే కూడా మీరు ఏం చేస్తారు? గొప్ప కార్యాలు చేస్తారని చెప్పేసి సర్వాధికారము శిష్యులకు ఇచ్చాడు మనకు. కాబట్టి శిష్యులు కూడా చనిపోయినటువంటి వారిని కూడా ఏం చేశారు? అమ్మ ఏం చేశారు? లేవనెత్తగలిగారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శృంగారం అనే దేవాలయం దగ్గర పుట్టింది మొదలుకొని కాళ్ళు చేతులు ఊస కాళ్ళు ఊస చేతులు అయినటువంటి వాడు ఉన్నాడు అక్కడ. అక్కడ కూర్చోబెడుతుంటే అడుక్కుంటా ఉండేవాడు. పేతురు యోహాన్ల దేవాలయానికి వెళ్తా ఉంటుంటే తేరు చూస్తా ఉన్నాడు ఆయన. ఆ కుంటివాడు, ఆ భిక్షగాడు తేరు చూస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు యోహాన్లు ఏమన్నారు? అమ్మ ఏమన్నారు? మా దగ్గర వెండి బంగారము లేదు కానీ మాకున్నదే నీకు ఇస్తున్నాము. నజరేయుడైన యేసు నామములో లేచి నడు. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే ఏమయ్యాడు? కాళ్ళు చేతులు ఊస కాళ్ళు ఊస చేతులు అంటే ఇలా ఉంటాయి చూడండి, కొంతమంది కదలవు, ఇలాగే ఉండిపోతారు. మీకు తెలుసు ఊస కాళ్ళు ఊస చేతులు అంటే ఇంకెలా కాళ్ళు కూడా ముడుచుకుపోతే ఇలాగే ఉంటాయి. అంటే పోలియో వచ్చినటువంటి వారికి ఎలా ఉంటాయి? అలా ఉండిపోతాయి. ఇటువంటి వాడు ఆ మాట ఎప్పుడైతే వారి నోటు నుంచి పలికారో వెంటనే ఏమయ్యాడు చెప్పండి? అతను దిగ్గున లేచి దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి శక్తి దేవుడు మనకిచ్చాడు. సాతాను బంధించే శక్తి, సాతాను గద్దించే శక్తి మనకిస్తే ఇంకా కొంతమంది సాతానుకు భయపడుతూ దేవునికి లోబడినటువంటి వారు కానీ మీరు ఎప్పుడైతే సాతానుకు భయపడుతున్నారో ఎవరికి లోబడలేదు అన్నట్టు లెక్క. అమ్మ కొంత పెద్ద గొప్ప పరీక్ష ఏం పెట్టలేదు అక్కడ ఏదెను తోటలో. సాతాను ఆదామవ్వలకు పెద్ద గొప్ప పరీక్ష ఏమీ పెట్టలేదు. ఏం చేయమన్నాడు? తినొద్దు అన్నాడు, దాన్ని తినమన్నాడు, అంతే. అంతే కదా, అదే కదా. దానికి ఏమైపోయింది? తారుమారైపోయింది మొత్తం. ఒక్క మాటకి తారుమారైపోయింది. ఇప్పుడు కూడా నువ్వు సాతానుకు లోబడి సాతానుకు భయపడుతున్నావు అంటే ఎవరికి లోబడలేనట్టు, ఎవరికి భయపడతలేనట్టు? దేవునికి నువ్వు లోబడతలేదు, దేవునికి నువ్వు భయపడతలేనట్లు లెక్క. కాబట్టి ఎవరు కూడా పిరికితనం కలిగి ఉండటానికి వీల్లేదు. దేవునికి మహిమ కలుగునుగా. పిరికితనం నువ్వు కలిగి ఉంటే నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు వారసురాలవు కాలేవు. ఎందుకంటే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో ఆ మాట మీరు చూస్తారు. అక్కడ అసహ్యులు, అబద్ధికులు, మోసగాళ్ళు, వ్యభిచారులు, దొంగలు, చివరిలో అంటాడు పిరికి వారు కూడా. ఎవరండి?
పిరికి వారు కూడా ఎవరు ఎక్కడికి వెళ్ళారంట? దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీరు సాతానుకు భయపడకండి. ఎవరికి భయపడాలి? మీరు దేవునికి భయపడండి, దేవునికి వణకండి, దేవునికి లోబడండి, దేవుని మాట చొప్పున చేయండి. అంతేగాని సాతానుకు భయపడి అయ్యో నన్ను ముంచేసింది, అయ్యో నన్ను పడేసేసింది, అయ్యో నన్ను తోసేసింది అన్న సాక్ష్యాలు ఎవరు కూడా సాతాను గురించి ఇక్కడ చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే సాతాన్ని గద్దించే శక్తి దేవుడు మనకిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం సాతానికి భయపడకుండా దేవునికి భయపడదాం. దేవుడిచ్చే ఆశీర్వాదాలు దీవెనలు మనం పొందుదాం. ఓకే, ఇంతవరకు ఓకే. అయితే ఇప్పుడు చనిపోయినటువంటి వారు కొంతమంది అక్కడ ఉన్నారు పాతాళంలో, కొంతమంది ఏమో అగాధంలో ఉన్నారు, కొంతమంది ఏమో కటిక చీకటి కలిగిన బిలములో ఉన్నారు, కొంతమంది ఏమో ఎక్కడున్నారు? మూడవ ఆకాశములో పరదేశంలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడున్నారు? పరదేశంలో ఉన్నారు. అయితే వీరందరూ ఎప్పుడు వస్తారు? అసలు ఎప్పుడు కలుస్తారు? అసలు పునరుద్ధానం ఎప్పుడు? ఎప్పుడు మనకి ఈవులు ఇవ్వబడతాయి? ఎప్పుడు మనకు అధికారం ఇవ్వబడుతుంది? ఎప్పుడు మనం ప్రభుతో కలిసి ఉంటాం అన్న విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఇంకొకటి, ఈ పాతాళం కానీ అగాధం కానీ కటిక చీకటి బిలము కానీ ఏది కూడా నరకం అనేది కాదు అన్న సత్యాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అది మాత్రం నరకము కాదు. నరకం ఏదన్నది ఇప్పుడు నేను చెప్తాను మీకు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొట్టమొదటి పునరుద్ధానమైనటువంటి వారు ఎవరు చెప్తారా అమ్మా? మొట్టమొదటి పునరుద్ధానం అయిన వారు ఎవరు చెప్పగలరా మీరు? యేసు ప్రభు వారే మొట్టమొదటి పునరుద్ధానం చెందినటువంటి వారు. ఎవరండి? యేసు ప్రభు వారే మొట్టమొదటిగా పునరుద్ధానం చెందినటువంటి వారు. ఆ విషయాన్ని గురించి వాళ్ళు పునరుద్ధానం కాదమ్మా, చచ్చిపోయిన వాళ్ళు లేపబడతాం. పునరుద్ధానం అంటే చచ్చిపోయిన వాళ్ళు సజీవంగా లేపబడతాం. అది ఒక్కరి ద్వారానే అయ్యింది, అదైనా ప్రభు అయినా యేసుక్రీస్తు వారి ద్వారా. అందుకని ఆయన అన్నాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. ఈ మాట మీరు గుర్తుంచుకోండి. ఆ మాట ఆయన ఎందుకన్నాడంటే ఆయన ద్వారానే అది జరిగింది. ఇప్పుడు అబ్రహాము కనుక అలాగా అయ్యి ఉంటే అప్పుడు ఏమనేవాడు? అబ్రహామే మార్గం, అబ్రహామే సత్యం అనేవాడు ఆయన కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొట్టమొదటి పునరుద్ధానం జరిగింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అది మనం మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో, యోహాను సువార్తలో కూడా చూస్తాం. అలాగే కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు కూడా ఆ విషయాన్ని తెలియజేస్తా ఉంటాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 20 నుంచి 25 వచనాల్లో ఆ మాటలు మీకు ఉంటాయి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 20 నుంచి 25 చదవమ్మా.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
అమ్మ, నిద్రించుతున్న వారిలో ప్రథమ ఫలంగా ఎవరట?
క్రీస్తు క్రీస్తు మృతుల
అమ్మ ఎవరు?
యేసు ప్రభు వారు మొదటిగా లేపబడ్డాడు అన్న విషయాన్ని అక్కడ అపోస్తుడైన పౌలు తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన లేపబడిన తర్వాతే మనకు మార్గం దొరికింది. ఆయన లేచిన తర్వాతే మనకు మార్గం దొరికింది. ఆయన లేచిన తర్వాతే శరగా పట్టుకొని పోయి మూడో ఆకాశంలో పెట్టాడు. పరదేశం దొరికింది. అంతవరకు పాతాళమే గతి. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రభువుని ఎవరు కూడా విస్మరించొద్దు. ఆయనకు భయపడండి, ఆయనకు లోబడండి, ఆయన నమ్ముకోనండి. ఎందుకు నమ్మాలంటే, మనం పరదేశికి వెళ్ళాలంటే, పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభు వారు ఒక్కరే మార్గం తప్ప మరొక మార్గం మనకు లేదన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండో పునరుద్ధానం ఎప్పుడు జరిగిందంటే, దీన్ని ఏమంటారంటే రెండో పునరుద్ధానం జీవ పునరుద్ధానం అంటారు. ఇది ఎప్పుడు జరిగిందంటే మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం నుంచి 18వ వచనం వరకు.
మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులై నిలిచి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారందరూ కూడా ఏమవుతారంట?
మొదట లేతురు.
మొదట వారు లేస్తారు. అంటే ఎవరో క్రీస్తునందున్నటువంటి వారు అన్న సత్యాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
ఆ
అందరూ లేవరు. అందరూ లేవరు అంటే పాతాళంలో ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు, అగాధంలో ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు, కటిక చీకటి కలిగిన బిలములో ఉన్న వారు కూడా అక్కడే ఉంటారు. ఎవరు లేస్తారు మరి? ఎవరు లేస్తారమ్మా?
క్రీస్తునందు
క్రీస్తునందున్న వారు మొదట లేతురు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభుని నమ్మిన వారే మొదట లేస్తారు. ఆ తర్వాత సజీవులమైనటువంటి మనము వారితో కూడా ఆకాశానికి ఎత్తబడతాం, ఏకంగా కూడి ఎత్తబడతాం.
ఏకముగా.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది రెండో, అంటే దీన్ని జీవ పునరుద్ధానం అంటే ఇది రెండోసారి. మొదటిసారి ఎవరు లేస్తారు అమ్మ? ఎవరు లేస్తారు మొదటిసారి? యేసు ప్రభు. రెండోసారి ఎవరు లేస్తున్నారు ఇప్పుడు? ప్రభువునందుండి మృతులైన వారు. ఎవరందుండి? ప్రభువునందుండి మృతులైన వారు ఇప్పుడు లేస్తున్నారు రెండోసారి. ఆ తర్వాత సజీవులు ఉన్న మనం కూడా రెప్పపాటులో మార్పు నొంది వారితో కలిసి ఏకంగా ఆకాశానికి మేఘాల మీద మనం కొనుక్కోబడతాం. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మూడవ పునరుద్ధానం, దీన్ని మొదటి పునరుద్ధానంగా పరిగణింపబడింది బైబిల్లో. మూడవ పునరుద్ధానం ఇది ఎప్పుడంటే ప్రకటన గ్రంథము 11, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం 3 నుంచి 13 వరకు మనం చూస్తే ఉంటుంది. అలాగే 9 నుంచి 12 వరకు కూడా చూస్తే అక్కడ మనకు కనబడతారు. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 3 నుంచి 13.
నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను. వారు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వారి ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లకు దీపస్తంభములనై ఉన్నారు. ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల వారి నోట నుండి అగ్ని బయలు వెల్లడి వారి శత్రువులను దహించి వేయును గనుక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల అలాగున వాడు చంపబడవలెను.
9, 12, 9 నుంచి అంటే అంతా చదివితే లేట్ అవుతుంది. 9, 10, 11, 12 వరకు చదువు.
మొదటి
11వ అధ్యాయము 9, 10, 11, 12.
మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాటలాడు వారికి జనములకును సంబంధించిన వారు 3 దినములున్నర వారి పశువులను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూసి సంతోషించుచు ఉత్సాహించుచు ఒకరినొకడు కట్నములు పంపుకొందురు. అయితే ఆ 3 దినములన్నరైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను గనుక వారు పాదములు ఊని నిలిచిరి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడవసారిగా లేచింది ఎవరు? మొదటిసారి ఏమో యేసు ప్రభు వారు లేచారు, రెండవసారి ఏమో క్రీస్తునందు మృతులైన వారు లేచారు. ఇప్పుడు మూడవసారి లేచింది ఎవరు? చదివారు కదా, ఆ ఇద్దరు సాక్షులు ఎవరు? ఆ ఇద్దరు సాక్షులు 11వ అధ్యాయంలో ఇద్దరు సాక్షులు ఉన్నారు కదా, ఎవరు ఆ ఇద్దరు సాక్షులు? మోసే, ఏలియా. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఏం చేస్తారంటే వారికి తెలియదు కాబట్టి వారి పేర్లు చెప్పబడవు అంటారు, వారు కాదు కాబట్టి. అలా తెలివి తక్కువ బుద్ధిహీనులు, వారికి ఎవరో తెలియదు కాబట్టి చెప్పబడవు అని అంటూ ఉంటారు కొంతమంది. ఎందుకు చెప్పబడవు? అక్కడ ఉన్నారు మనకి. ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను. యేసు ప్రభు వారు రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇద్దరు వచ్చారు. ఎవరు చెప్పండి వాళ్ళిద్దరు? అమ్మ ఎవరు? మోసే, ఏలియా. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు వాళ్ళు? ఎందుకు వచ్చారంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీద తన పరిచర్యను ముగించిన తర్వాత ఎవరికి అప్పగించాలి ఆ పరిచర్య? మోసేకు, ఏలియాకు అప్పగించాలి. వాస్తవానికి దానియేలు గ్రంథంలో ఉన్న 70 వారాల లెక్క ప్రకారంగా 69 వారాలు అయిపోయింది. ఇంకెంత మిగిలింది? ఒక వారమే మిగిలింది. ఈ ఒక వారం ఎక్కడ దాకా ఉందంటే యేసు ప్రభు వారు అంటే 79 వారాలు ఎక్కడ దాకా అయిపోయినాయి అంటే యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి పునరుద్ధానుడై లేచి వెళ్ళిపోయిన దాకా 70 అంటే 69 వారాలు లెక్క అయింది. ఇంకొక వారం మిగిలింది. ఎంత మిగిలింది? వారం. ఈ వారం అంటే ఎన్ని రోజులు?
వారం అంటే ఎన్ని రోజులు? 7 రోజులు. 7 రోజులకి 7 సంవత్సరాలుగా గుర్తుగా దీన్ని ఉంచారు. 7 రోజులకి 7 సంవత్సరాలు. ఈ 7 సంవత్సరాలు అంటే యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి మృతుడై తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని రోజులకు రావాలి? మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు రావాలి భూమి మీదకి? ఎన్ని సంవత్సరాలకు రావాలి? 7 సంవత్సరాలు తిరిగి వచ్చేయాలి. దానియేలు గ్రంథం 70 వారాల లెక్క ప్రకారంగా యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి ఆరోహణ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి భూమి మీదకి రావాలి అంటే 7 సంవత్సరాల్లో భూమి మీదకి వచ్చేయాలి మళ్ళా. అంటే ఈ 7 సంవత్సరాలు ఏం జరుగుతుంది భూమి మీద? అలజడి. ఇప్పుడు జరగబోయేది అదే జరుగుతుంది, ఇంకా జరగలేదు, మనం ఎప్పటి తర్వాత అలజడి జరుగుతుంది. అంటే కరువులు, కాటకాలు, యుద్ధాలు, తుఫాన్లు, మహాశ్రమల కాలము. శ్రమలు, మహాశ్రమలు. శ్రమలేమో మొదటి 3.5, మహాశ్రమలేమో రెండో 3.5 సంవత్సరాలు. అంటే 7 సంవత్సరాలు మహాశ్రమల కాలం ఈ భూమి మీద జరగాలి. ఎప్పుడు జరగాలి? ఆయన వెళ్ళి ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా 7 సంవత్సరాలు ఈ భూమి మీద అది జరగాలి. 7వ సంవత్సరం తర్వాత ఆయన మళ్ళా ఈ భూమి మీదకి వచ్చేయాలి. అది ఆ ఒక్క వారం అలా ఉండిపోయింది. ఆ వారం జరగకుండా ఏం చేశాడంటే దేవుడు మనల్ని మధ్యలో తీసుకెళ్లి అన్యులకు సమయాన్ని ఇచ్చి 2000 సంవత్సరాలు అన్యులకు ఇవ్వటం వల్ల ఇప్పుడు అది ఎలాగ ప్రొలాంగ్ అవుతుంది జరిగింది. అంటే ఆ ఒక్క వారం మిగిలిపోయి ఉంది, అది జరగవలసి ఉన్నది, జరుగుతుంది. ఎప్పుడు? అదే 7 ఏళ్ల శ్రమల కాలము. 7 ఏళ్ల శ్రమల కాలం. మీకు వాక్యాలతో సహా నేను చెప్పడానికి టైం లేదు కాబట్టి మీకు మరలా ఎప్పుడన్నా ఈ 70 వారాల లెక్క గురించి చెప్పినప్పుడు ఆ విషయాన్ని నేను తెలియజేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఒక్క వారం అలాగే ఉండిపోయింది. ఈ ఒక్క వారం జరగాలంటే 7 సంవత్సరాలు జరగాలి. 7 ఏళ్ళు అప్పుడు ఈయన పరలోకం వెళ్ళిపోయిన యేసయ్య 7 సంవత్సరాలు అక్కడ ఉండి మళ్ళా మన కొరకు ఈ లోకానికి వచ్చేయాలి. ఈ లోకంలో 7 ఏళ్ళు ఈ శ్రమల కాలం జరుగుతుంది. ఈ శ్రమల కాలంలో పరిచర్య చేయటానికి ఎవరు వచ్చారు? ఈ 7 ఏళ్ల శ్రమల కాలంలో పరిచర్య చేయడానికి ఎవరు వచ్చారు? ఇద్దరు సాక్షులు వచ్చారు. ఎవరు ఆ ఇద్దరు అంటే మోషే, ఏలియా. ఎందుకు వచ్చారంటే ఆ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి రూపాంతరం కొండ మీద యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో, శిష్యులు తీసుకెళ్లి ప్రార్థన చేస్తున్న సమయంలో వారిద్దరూ వచ్చారు. ఎవరిని చూడటానికి? యేసు ప్రభు వారిని చూడటానికి. ఎందుకు వచ్చారు? యేసు ప్రభు వారి నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి, అంటే పరిచర్యను హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వాళ్ళు వచ్చారు. యేసు ప్రభు వారు కూడా వచ్చినప్పుడు ఈ భూమి మీదకి ఒకరు పరిచర్య చేస్తున్నారు. ఆ పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి ఆ పరిచర్యను యేసు ప్రభు వారికి అప్పగించారు. ఎవరు ఆయన? యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒకరు పరిచర్య చేస్తున్నారు ఆల్రెడీ. అందుకని తండ్రుల యొక్క హృదయము పిల్లల వైపుకు, పిల్లల యొక్క హృదయం తండ్రుల వైపుకు సమాధానం కలగజేసి ఆయన రాకడ కొరకు మార్గాలను సిద్ధపరిచి సరళం చేసి ఉంచుతాడని ఒక వాగ్దానము ఒక వ్యక్తికి ఇవ్వబడింది. ఎవరైనా?
బాప్తిసం ఇచ్చే యోహాను పరిచర్య చేస్తున్నాడు, ఆల్రెడీ పరిచర్య చేస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత బాప్తిసం ఇచ్చే యోహాను ఆ పరిచర్యను యేసు ప్రభు వారికి అప్పగించిన తర్వాత అప్పుడు యోహాన్ ఏం చేశారు? హేరోదు ఏం చేశాడు? శిరచ్ఛేదనం చేశాడు. అంటే ఈ టేక్ ఓవర్ చేసుకున్నాడు, ఈయన హ్యాండ్ ఓవర్ చేశాడు, యేసు ప్రభు వారు టేక్ ఓవర్ చేసుకున్నారు. చేసుకున్న వెంటనే అతను ఏమైపోయాడు? అతను కాలాన్ని ముగించేసి అతను వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరిచర్య ఎవరు చేస్తున్నారు? యేసు ప్రభు వారు చేశారు. యేసు ప్రభు వారు కూడా ముగించే సమయం వచ్చింది. రూపాంతర కొండ మీద ఆ దానికోసం వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఎవరు టేక్ ఓవర్ చేసుకోవడానికి వచ్చారు? అమ్మ ఎవరు వచ్చారు టేక్ ఓవర్ చేసుకోవడానికి పరిచర్య? మోషే, ఏలియాలు వచ్చారు. అది ఆ పరిచర్య వారు తీసుకోవాలి. మొదటి 3.5 సంవత్సరములు వారే పరిచర్య చేయాలి మహాశ్రమల కాలంలో. మోషే ఏలియాని ఎందుకు మనం చెప్పగలం, లేకపోతే వేరే వారని ఎందుకు మనం చెప్పలేము? కొంతమంది అభిప్రాయం ఏమున్నదంటే ఆహరోను, నోవాహు కాదు, హనోకును ఏలియా అని చెప్తారు. కొంతమంది ఏమంటారు? హనోకు ఏలియా అని చెప్తారు. హనోకు ఏలియా అయితే కాదు. ఎందుకు హనోకు ఏలియా కాదంటే వారు ఇక్కడ చేస్తారు, అద్భుతాలు చేస్తారు. 11వ అధ్యాయంలో ఎవరు? ఈ ఇద్దరు సాక్షులు కొన్ని అద్భుతాలు చేస్తారు. ఏం చేస్తారు అద్భుతాలు? ఒకరేమో ఆకాశం నుంచి అగ్ని దిగొచ్చేలాగా చేస్తున్నారు, ఒకరేం చేస్తున్నారు? నీటిని రక్తంగా మారే విధంగా చేస్తున్నారు. ఇది ఎక్కడ జరిగింది చెప్పండి? నీటిని రక్తంగా మార్చిన ఒక వ్యక్తి ఉన్నారు. ఎవరు? ఎవరు? మోసే. ఎక్కడది? ఐగుప్తులో. అయితే ఆకాశం నుంచి అగ్ని దిగొచ్చేలా కూడా ఒక వ్యక్తి చేశాడు. ఎవరు ఆ వ్యక్తి? ఏలియా. ఎక్కడ? రాజుల గ్రంథంలో. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది ఆధారంగా వీరు మోసే ఏలియాలని బైబిల్ పండితులందరూ కూడా నిర్ధారిస్తారు. ఎవరంటే హనోకు ఏలియా కాదు. హనోకు ఏలియా అన్నందుకు కూడా ఒక రీజన్ ఉంది. హనోకు ఏలియాలు అన్నందుకు కూడా ఒక రీజన్ ఉంది. ఏంటి ఆ రీజన్ అంటే, హనోకు ఏమయ్యాడు చెప్పండి? 3 సంవత్సరాలు ప్రభుతో నడిచి సావకుండానే ఎత్తబడ్డాడు. అలాగే ఏలియా కూడా ఏమయ్యాడు? అతను కూడా అగ్ని రథాల ద్వారా కొనుక్కోబడ్డారు. అంటే ఇద్దరు ఏం చెందలేదు భూమి మీద? మృతి చెందలేదు, మరణం చెందలేదు. కాబట్టి కొంతమంది అభిప్రాయం ఏంటంటే, మరి మనుషుడు అన్నవాడు ప్రతి ఒక్కరు చనిపోవాలి, చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే క్షయమైనది అక్షయతను ధరించుకొనదు అన్న విషయాన్ని మనం చూసాం. అంటే ఏ శరీరం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొనదని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు చనిపోవాలన్నటువంటిది ఒక నినాదం. ఆ లెక్కలు కనుక మనం ఆలోచన చేస్తే, మరి అలా చనిపోయిన వారు కొంతమంది ఉన్నారు. ఎలాగా 2 సార్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మనం కూడా యేసు ప్రభు వారు వచ్చినప్పుడు సజీవంగా ఉన్న వాళ్ళు ఏమవుతారంటే రెప్పపాటులో మార్పు చెంది వీరు ప్రభుతో వెళ్ళిపోతారు. మరి వీళ్ళు ఎప్పుడు వచ్చి మళ్ళీ సావాలి?
ఆ లెక్క ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, వారన్న దాని ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, హనోకు ఏలియా అన్న దాని ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి యాయీరు కుమార్తె ఉంది, చనిపోయింది, ఏమైంది? మళ్ళా బ్రతికింది. లాజరు ఉన్నాడు, చనిపోయాడు, ఏమయ్యాడు? మళ్ళా బ్రతికాడు. విధవరాల కుమారుడు ఉన్నాడు, చనిపోయాడు, మళ్ళీ ఏమయ్యాడు? బ్రతికాడు. అంటే వీడు ఒకసారి కాదు మరణం, మళ్ళీ రెండోసారి ఎందుకు చచ్చారు మరి వాళ్ళు? రెండోసారి అంటే ఒకసారి చచ్చిపోయారు, మళ్ళీ బతికారు, మళ్ళా చచ్చిపోయారు. ఆ లెక్కను ఆలోచన చేస్తే అది అలా ఉంచండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు ఆకాశానికి వచ్చినప్పుడు ముందు మృతులైన వారు, ప్రభునందు మృతులైన వారు లేస్తారు. తర్వాత ఎవరు వెళ్తారు? మనము సజీవులమైన మనము రెప్పపాటులో మార్పు చెంది అంటే మనం సావాలి కదా, మరి ఎందుకు సావాలి? ఆ లెక్కను ఆలోచన చేస్తే మరి మనం ఎప్పుడు తిరిగి వచ్చి మళ్ళీ సావాలి? కాబట్టి ఆ లెక్క తప్పు. ఏ లెక్క? హనోకు ఏలియా అన్నదానికి లెక్క తప్పు. ఏ లెక్క కరెక్ట్ అంటే మోషే ఏలియా అన్నదే కరెక్ట్. ఎలాగంటే వారు ఆల్రెడీ వచ్చారు, హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వచ్చారు, యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. వారు చేసిన అద్భుతాలు కూడా వాటిని రుజువుస్తున్నాయి. ఏంటంటే ఆకాశం నుంచి అగ్ని దింపడం, నీటిని రక్తంగా మార్చడం. కాబట్టి ఏలియా మోషే వారిద్దరు సాక్షులు. ఏమవ్వాలి ఇప్పుడు వాళ్ళు? మొదటి 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు. ఏమయ్యారు? చచ్చిపోయారు. దేవునికి మహిమ కలుగునుగా. చచ్చిపోయారండి, వారు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఎన్ని దినాలు ఉన్నారు చెప్పండి? అలా అక్కడ ఆ వీధుల్లో పడేసి ఉంచారు, సమాధి కూడా చేయలేదు వాళ్ళని. ఎందుకు అలా ఉంచారంటే మీకు అదంతా చెప్పాలంటే చాలా స్టోరీ, నాకు టైం ఉండదు. ఎందుకు అలా ఉంచారంటే అది చాలా స్టోరీ. కాబట్టి అసలు చనిపోయారు, వీధుల్లో పడేసి ఉంచారు. చనిపోయిన వాళ్ళని ఏం చేస్తారు చెప్పండి సాధారణంగా? అమ్మ ఏం చేస్తారు? చనిపోయిన వాళ్ళని ఏం చేస్తారు? తీసుకెళ్లి సమాధి చేస్తారు. మరి వీళ్ళు అలా చేయలేదు. ఎందుకు? కక్ష బాగా వీరి మీద. ఎందుకంటే వీళ్ళు అంత్యక్రీస్తుకి, అబద్ధ ప్రవక్తకి విరోధంగా ఉన్నారు. వారి మాట వినలేకుండా సువార్త చెప్తున్నారు, ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు, వాళ్ళని వెంబడించవద్దని చెప్తున్నారు. కాబట్టి వీరు వారి దృష్టికి ఉగ్రవాదుల్లా కనపడుతున్నారు. ఎవరి దృష్టికి? అంత్యక్రీస్తుకి, అబద్ధ ప్రవక్తకి ఉగ్రవాదుల్లా కనపడ్డారు. కాబట్టి ప్రజలందరూ కూడా అలాగ ఆలోచించారు. కాబట్టి చంపేసి రోడ్డు మీద పడేసి ఉంచారు ఆ శవాన్ని.